హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు మనం సిబిఆర్ కాంచీపురం సరూర్ నగర్లో ఉన్నాము. ఇక పెళ్లిళ్ళ సీజన్ తెలిసిందే కదా, మీ అందరి కోసం ఈ వీక్ కూడా స్పెషల్ శారీస్ అయితే వచ్చాయి. ఇక వీవర్స్ కాబట్టి ప్రతి వారం లేటెస్ట్ డిజైన్స్, కొత్త కొత్త కలెక్షన్స్ మన ముందుకు తెస్తూనే ఉన్నారు. ఏ చీర తీసుకున్నా మనకి హోల్సేల్ ప్రైస్లోనే ఉంటుందండి. సింగిల్ శారీ కూడా ఇస్తారు, ఎక్కడికైనా షిప్పింగ్ కూడా ఉంటుంది, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇక ఈ వీక్ స్పెషల్ కలెక్షన్ ఏంటంటే మనకి రెగ్యులర్గా టిష్యూ పట్టు శారీస్ చూస్తుంటాము. ఈసారి అలా కాకుండా మనకి ప్యూర్ కంచి పట్టులో బ్రొకేట్ డిజైన్స్ వస్తాయి కదా, వాటిల్లో కొత్త డిజైన్స్ తెచ్చారు. అవి కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. వాటితో పాటు ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ కలెక్షన్స్లో కూడా ఈ వీక్ ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి స్టోర్కి వచ్చేసి చూడండి, మీకు నచ్చిన చీరలు ఎన్నైనా కూడా తీసేసుకోవచ్చు. అడ్రస్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటాయి. కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి వీడియోలోనే డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం పదండి. ఫస్ట్ వెరైటీ చూద్దాం.
చూడండి, మనకి సండే సిబిఆర్ సిల్క్స్లో కొత్త వెరైటీస్ చాలా వచ్చినాయి. డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ మనం టిష్యూలో ఇది చూపిస్తున్నాం అంటున్నారు కాబట్టి ఈసారి అంతా కూడా రేసంలో చూపిస్తున్నాం ఎక్కువ. డిజైన్స్ అన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి మనకి కంచి బ్రొకేస్లోనే.
కంచి బ్రొకేట్ స్టైల్,
ఇందులో కూడా మనకి డిజైన్స్ ఎక్కువ వచ్చినాయి అనమాట. ఇలా చూడండి,
ఇది కాంట్రాస్ట్ ఇచ్చారండి. ఇది
ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్ వస్తుంది.
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్.
అలా మీకు బార్డర్ కూడా మీకు కంచి బార్డర్ వస్తుంది అనమాట, కొంచెం లెంత్ బార్డర్లో వస్తుంది చూడండి. అందులో ఇప్పుడు అన్నీ కూడా మనకి ఫుల్గా మ్యారేజ్ ఉన్నాయి కాబట్టి మనకి సండే సండే కూడా కొత్త కొత్త వెరైటీస్ వస్తున్నాయి. ఇలా
మంచి రాయల్ బ్లూ అండ్ పింక్ అండి. అన్ని మంచిగా ఏంటంటే బిగ్ బార్డర్ తో వచ్చాయి.
మీకు డిజైన్ చూడండి, మనకి ఎవ్రీ సండే కూడా మనకి పట్టు సారీసే ఓన్లీ పెడుతున్నాం కానీ డిజైన్స్ అన్ని కూడా కొత్త కొత్తవి వస్తాయి మనకి. ఇదే చూడండి, ఈ డిజైన్లో వచ్చేసి మనకి ఫోర్ ఫైవ్ కలర్స్ వచ్చినాయి.
ఈ డిజైన్ కూడా ప్యూర్ లో ఉంటుంది.
ఇవన్నీ కూడా మనకి సండే స్పెషల్ ఆఫర్లోనే ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇస్తున్నాం.
చూసారు కదా, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్.
అది కూడా మన సిబిఆర్లో కంపల్సరీ ఫ్రీ షిప్పింగ్ అన్నది కంపల్సరీ ఉంటుంది. కంపల్సరీ స్టోర్కి వచ్చే వాళ్ళు అయితే కంపల్సరీ చెప్పాలి, యూట్యూబ్ చూసి వచ్చినామంటే సెపరేట్ క్యాబిన్లో చూపిస్తాం ఈ వెరైటీస్ అన్ని కూడా.
సెక్షన్ వేరు ఉంటుంది, చక్కగా అక్కడ ఆ సెక్షన్లోకి వెళ్ళి చూసేసుకోవచ్చు.
ఇలా చూడండి,
యూట్యూబ్లో పెట్టిన శారీస్ అన్ని అక్కడే చూపిస్తారు, సేమ్ అదే ప్రైస్కి ఇస్తారు.
ఇవన్నీ కూడా ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్లో.
ఓకే, ఇక్కడ బాగుంది, మంచి కనకాంబరం షేడ్కి గ్రీన్ ఇచ్చారు, చాలా బాగుంది.
ఇలా చూడండి, ఫస్ట్ వన్ చూసిన దాంట్లో ఇదొక కలర్ వస్తుంది అనమాట.
చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ఇక క్లాత్ అందరూ మళ్ళీ అదే అడుగుతున్నారు, సాఫ్ట్గా ఉందా అని. సాఫ్ట్ గానే ఉంటుందండి, లైట్ వెయిట్ లోనే వస్తుంది.
మనకి ఓన్ వీవర్స్ కాబట్టి బ్రైడల్లో వచ్చే డిజైన్స్ అన్నీ కూడా మనం ఈ రేంజ్లో తయారు చేస్తున్నాం అనమాట. చూడండి, క్లాత్ ఎప్పుడైనా సరే గ్యారంటీగా ఉంటుంది మన దగ్గర, లైట్ వెయిట్లో ఉంటుంది, సాఫ్ట్ సిల్క్లో ఉంటుంది. ఇది చూడండి, చూసారా ఎంత బాగుందో.
కలర్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. ఇలా చూడండి, మీకు కొంచెం మీడియం బార్డర్ కూడా వచ్చింది మనకి. ఈ డిజైన్లో వచ్చేసి మనకి ఫైవ్ సిక్స్ కలర్స్ వచ్చినాయి. ఇలా ఇవన్నీ కూడా ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్లో,
ఓకే, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. మీడియం బార్డర్లో కూడా ఉన్నాయి.
ఓన్లీ ఫిఫ్ చూడండి, మీకు చూసారా ఇన్ని కలర్స్ ఇన్ని డిజైన్స్ వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్లో.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
చూడండి, మనకి సండే ఇంకా స్పెషల్ స్పెషల్ ఐటమ్ ఇస్తా అంటున్నాను చూడండి. మన పట్టులోనే ఇది ఏంటంటే మనకి తీగలు వస్తున్నాయి అనమాట. అది కూడా డిజైనర్ తీగలు వస్తాయి. ఒకటి స్ట్రేట్ లైన్స్ వస్తాయి, ఆ మధ్యలో బుట్ట వస్తుంది. ఇలా ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో వస్తాయి.
ఒక్కసారి చూడండి,
ఇందులో కూడా చాలా వెరైటీస్ వచ్చినాయి అనమాట తీగల్లోని. చూడండి, దీనికి దీనికి మళ్ళీ డిఫరెంట్ వస్తుంది. ఇలా
ఎల్లో కలర్ అండి. ఎల్లో మంచి బ్రైట్ పింక్ ఈ
ఎల్లో ఇస్తాను ఇప్పుడు, ఎలాగ మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి ఎల్లో ఆఫ్ వైట్లో కూడా బాగా వెళ్తున్నాయి అనమాట.
ఉన్నాయి.
ఇలా కాంబినేషన్ చూడండి, చాలా బాగుంటుంది.
గ్రీన్. ఇప్పుడు ఈ మధ్యకాలంలో అయితే ఈ డిజైన్, ఇలాంటి డిజైన్స్ చాలా రన్నింగ్ మోడల్స్ అండి.
ఫుల్ రన్నింగ్లో ఉన్నది ఇప్పుడు ప్రజెంట్ అంతా రన్నింగ్ అనమాట ఈ డిజైన్స్ అన్ని కూడా. మీకు తీగల్లోనే ఎన్ని రకాల డిజైన్ చూపిస్తున్నాను చూడండి. చూసారా, సారీ సారీకి డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉంటాయి.
ఓకే
మీకు దీంట్లో వచ్చేసి ఒక ఫైవ్ కలర్స్, ఒక్కో డిజైన్కి ఒక్కొక్కటి టెన్ కలర్స్ కూడా వచ్చినాయి. ఇవి చూడండి, ఇవన్నీ కూడా మనం స్పెషల్గా ఇస్తున్నాం అనమాట ఈ సండే స్పెషల్లో.
Okay
Only sixteen hundred. చూడండి, సిబిఆర్ అంటే మీకు తెలుసు, ఓన్ వీవర్స్ ఎవ్రీ సండే కూడా కొత్త వెరైటీస్ ఇస్తారు. మగ్గం ధరలకే ఇస్తారు. మెయిన్ ఓన్ వీవర్స్ కాబట్టి సేమ్ మగ్గం ధరలకే ఇస్తారు. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా సరే మనకు కంపల్సరీ సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ. స్టోర్కి వస్తే ఏంటంటే ఇంకా వెరైటీస్ చూసుకోవచ్చు, చాలా వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. చూసారు కలర్ కాంబినేషన్స్ అయ్యింది ఇలా చాలా అంటే చాలా వచ్చినాయి మీకు.
ఓకే,
కొన్ని చూపిస్తున్నా మీకు. ఇది ఈక్వల్ బార్డర్, ఇది కాంబినేషన్ చూడండి చాలా బాగా వచ్చింది.
బాగుందండి అసలు, చాలా కొత్త కాంబినేషన్ అండి. పర్ఫెక్ట్ ఉంది, చూడడానికి కూడా బాగా అనిపిస్తుంది.
కాంబినేషన్ చూడండి, బాడీ డిజైన్ చూడండి, తీగల్లోనే డిఫరెంట్ అనమాట. ఇది బుటా స్టైల్ కూడా చాలా బాగా వచ్చింది. ఇందులో ఏంటంటే కలర్స్ ఎక్కువ రాలేదు, లిమిటెడ్ కలర్స్ వచ్చినాయి అనమాట.
ఆహా,
ఇలాగా ఇవన్నీ కూడా మనం ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నాం. మన దగ్గర ఇవే కాకుండా స్పెషల్గా బ్రైడల్ కలెక్షన్లో కూడా స్పెషల్ వెరైటీస్ ఉంటాయి. అందులో కూడా స్పెషల్ డిస్కౌంట్ ఇస్తాం మీకు. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకు ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో.
ఇలా మీకు ఇదే తీగలో ఫోర్ ఫైవ్ డిజైన్స్ వచ్చినాయి. చూడటానికి అన్నీ ఒకలా ఉంటాయి అనుకుంటా, కానీ డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. చూసారు, ఈక్వల్ బార్డర్లో ఇదో కలర్, ఇది కూడా బాగుంది.
చాలా గ్రాండ్ గా కూడా ఉన్నాయండి.
చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో.
ఓకే, సో ఎంత తక్కువ ప్రైస్ చూడొచ్చు.
మనకు ఆఫ్ వైట్ కావాలంటే ఆఫ్ వైట్ కూడా ఉంది. ఆఫ్ వైట్కి పింక్ కాంబినేషన్లో.
బయట అయితే డబుల్ ప్రైస్ ఉంటుందండి,
మనం ఓన్ వీవర్స్ కాబట్టి సిబిఆర్లో స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి ఇస్తాం మనం ఇవన్నీ కూడా ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్కే.
కాబట్టి ఎంత తక్కువ ప్రైస్.
చూడండి ఎంత బాగుంది
నెక్స్ట్ వన్ చూద్దాం.
చూడండి. మనకి చెప్పాను కదా, ఈ సండే స్పెషల్గా చాలా వెరైటీస్ టిష్యూలో కన్నా రేషంలో పట్టులో ఎక్కువ చూపిస్తానని మీకు.
ఎక్కువ వచ్చాయి.
చూడండి, కంచిలో వస్తుంది, కుట్టులో వస్తుంది మనకి. ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది సారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి పళ్ళు అండ్ బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ కాంబినేషన్లో వస్తుంది.
గ్రీన్ అంటే మంచి కనకాంబరం షేడ్ అండి, దానికి గ్రీన్ తీసుకున్నారు.
అలాగే గ్రీన్ కాంబినేషన్ సారీ కూడా చూసారా మీకు, చాలా బాగా వస్తుంది.
అసలు ఎంత బాగుందో. ఇది యాంటిక్ జరీ ఉంది, మొత్తం గోల్డ్ జరీ లా కాకుండా
ఇది మనకి ప్లేన్ వస్తుంది బ్లౌజ్ కూడా, సెల్ఫ్ డిజైన్ అట్లా కాకుండా ప్లేన్ వస్తుంది అనమాట.
ప్లెయిన్
ఇందులో ఏంటంటే మనకి చాలా కలర్స్ వచ్చినాయి మనకి. ఇలా చూడండి, మంచి కాంబినేషన్స్ అన్నీ కూడా
నేవీ బ్లూ కదండి ఇది.
నేవీ బ్లూలో
ఇంకొకటి ఏంటంటే మనకి వీడియోలో చూసే కన్నా ఇంకా మీరు వచ్చి చూసారనుకోండి ఇంకా పర్ఫెక్ట్, ఇంకా బాగుంటాయి.
డైరెక్ట్ మనకి అదే చెప్తాను కంపల్సరీ వచ్చేటప్పుడు కంపల్సరీ చెప్పాలి. యూట్యూబ్ చూసి వచ్చామంటే వెరైటీస్ అన్నీ కూడా సెపరేట్ క్యాబిన్లో చూపిస్తాం. ఈ ప్రైసెస్ అన్నీ కూడా మనం స్క్రీన్ మీద ఏమైతే పెట్టినామో అయ్యే చూపిస్తాం. ఇలా చూడండి, ఇలా
మంచి green, bottle green and pink,
చాలా అంటే చాలా వెరైటీస్ వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి అన్నమాట మీకు. ఇలా
బేబీ పింక్ అండి, చాలా బాగుంది ఇది కూడా. ఈ బ్లూ కూడా కొంచెం రాయల్ బ్లూ.
మనకి ఇవన్నీ కూడా సింగిల్ డిజైన్లోనే ఇన్ని కలర్స్ ఇస్తున్నాం. ఇలా
ప్రైస్ ఎలా ఉంటుందండి ఇది?
చాలా రీజనబుల్గా ఇస్తాను. మనం సండే అంటేనే స్పెషల్గా ఇవ్వాలి. సిబిఆర్లో ఓన్లీ టూ థౌజండ్లోనే ఇస్తున్నాం. ఇది
టూ థౌజండ్ రూపీస్ మాత్రమే.
టూ థౌజండ్లో మనకి పట్టు సారీ ఆల్ ఓవర్ డిజైన్లో వస్తుంది,
ఈసారి టిష్యూలో కాకుండా ఇట్లా రేషంలో బ్రొకెట్ టైప్ తీసుకొచ్చారు.
రేషంలో.
డిజైన్స్ అయితే అదిరిపోయాయి.
ఇలా చూడండి కలర్ కాంబినేషన్స్, ఈ కాంబినేషన్ చూడాలి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ టూ థౌజండ్. అది కూడా సింగిల్ శారీ తీసుకున్నా సరే మన దగ్గర ఎప్పటికైనా సరే ఫ్రీ షిప్పింగ్ అన్నది కంపల్సరీ ఉంటుంది.
ఓకే
ఇలా ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ టూ థౌజండ్ రూపీస్లో.
okay two thousand rupees.
చూసారు ఎన్ని కలర్స్ ఉన్నాయో. సింగిల్ డిజైన్లో మనకు డైరెక్ట్గా మీకు ఫిఫ్టీన్ కలర్స్ ఇస్తున్నాం చూడండి.
ఇలా నెక్స్ట్ చూద్దాం.
మనకి స్పెషల్గా వచ్చినాయి మనకి టిష్యూ పట్టులోనే డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి చూడండి. ఈ టోటల్ స్మాల్ మ్యాంగోస్ ఇచ్చేసి ఆల్ ఓవర్లో ఇచ్చాడు. సారీ అంతా కూడా స్మాల్ మీనాలో వచ్చాడు చూడండి. అలా మీకు పళ్ళు కూడా హెవీ పళ్ళు వస్తుంది. ఇది
ఇది కొత్త డిజైన్ అండి.
టోటల్ డిఫరెంట్. మన టిష్యూ పట్టులో చాలా వెరైటీ చూపిస్తారు మీకు. ఇది చూడండి, సారీ మొత్తం ఇలా వస్తుంది మనకి. మనకి థర్టీ సెంటీమీటర్స్ అన్నది ప్లేన్ వస్తుంది అనమాట కట్ చెంగులో.
ఓకే,
సారీ మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది వర్క్ కూడా. మీకు పళ్ళు కూడా హైలైట్ ఉంటుంది సారీలో, డిజైన్ హైలైట్ ఉంటుంది. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి. ఇట్లా
పీచ్ కలర్ లో బాగుంది.
మనకి క్వాలిటీ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సాఫ్ట్ సిల్కే ఉంటుంది, లైట్ వెయిట్లో వస్తుంది.
సో ఇది కూడా అండి మనకి lavender and green colour shade ఇచ్చారు.
ఇక
డిజైన్ బాగుంది. మ్యాంగో బుట్ట ఇచ్చి అందులో మీనా వీవింగ్ తో ఇచ్చారు కదా, అది బాగా కనబడుతుంది.
డిజైన్స్ చాలా బాగా ఇచ్చాడు. ఇదే చూడండి,
కాపర్ జరీ ఉంది ఇందులో, బార్డర్ లో గోల్డ్ జరీ ఇచ్చారు.
డిఫరెంట్ డిఫరెంట్ ఇస్తున్నా. ఇందులోనే మనకి ఇంకొక డిజైన్ కూడా వచ్చింది, అది కూడా చూపిస్తా చూడండి. ఈ కలర్ కూడా ఇప్పుడు బాగుంది.
మొత్తం కలర్ సెట్ వచ్చినట్టుంది కదండి, కలర్ చార్ట్ వచ్చింది. చా చాలా కలర్స్ వచ్చాయి.
ఇలా చూడండి, అన్ని ఫ్యాన్సీ షేడ్స్ అనమాట.
కలర్స్ బాగున్నాయి ఫ్యాన్సీగా.
ఇవన్నీ కూడా మనం సండే స్పెషల్ ఆఫర్లోనే ఇస్తున్నాం.
ప్రైస్ ఎలా ఉంటుందండి?
చాలా రీజనబుల్గా వస్తుంది. మన సిబిఆర్ అంటే తెలుసు కదా మీకు, ఓన్ వీవర్స్ అని. అట్లానే మనకి మగ్గం ధరలకి ఇస్తాం అనమాట, two thousand three hundred.
Okay, two thousand three hundred rupees.
చూడండి, ఇలా కలర్స్ అన్నీ ఒకసారి చూద్దాం. చాలా వచ్చినాయి.
ట్వంటీ కలర్స్ వరకు వచ్చాయండి మొత్తం. ట్వంటీకి పైగానే ఉండొచ్చు కానీ తక్కువ
ఇవన్నీ కూడా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అనమాట. మన దగ్గర ఎప్పుడు కూడా ఫ్రీ షిప్పింగ్ అన్నది కంపల్సరీ. చూడండి, ఇందులో కూడా మనకి ట్వంటీ కలర్స్ వచ్చినాయి.
అసలు ఒక్క డిజైన్లో ఇన్ని కలర్స్ అంటే చూడండి.
కలర్స్ అన్ని ఫ్యాన్సీ కలర్స్ మీకు, డార్క్ కలర్స్ అట్లా కాకుండా మనకి అన్ని కూడా లైట్ కలర్స్ ఎక్కువ వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్. చూసారు ఎన్ని కలర్స్ ఉన్నాయి
నెక్స్ట్ చూద్దాం.
చూడండి. మంచి టిష్యూ పట్టులోనే కంచి బార్డర్లో వచ్చేసి డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి చూడండి. చాలా బాగుంటుంది
మంచి లీఫ్ డిజైన్ ఇచ్చారండి. కలర్ కూడా బాగుంది,
కలరు, డిజైన్. మీకు బార్డర్ మీకు చూడండి, బార్డర్ చాలా హైలైట్ ఉంటుంది మీకు. సారీ బాడీ డిజైన్ కూడా లీప్స్ అనేది బాగా వచ్చింది చూడండి. బాడీ పార్ట్ మొత్తం చూడండి, చాలా గ్రాండ్గా ఉంటుంది సారీ.
గ్రాండ్గా ఉంది.
లెంతీ బార్డర్తో హెవీ పళ్ళు కూడా వన్ మీటర్కి పైగా.
బాగా ఇచ్చినాడు. ఇందులోనే ఇంకా కొన్ని కొన్ని డిజైన్స్ వచ్చినాయి చూడండి. ఇది ఒక డిజైన్ వచ్చింది.
ఇప్పుడైతే అంతా ఇట్లా చాక్లెట్ బ్రౌన్ బార్డర్స్ అనేవి బాగా ట్రెండ్ అయ్యాయి.
బాగా రన్నింగ్ ఉన్నాయి ఇవన్నీ కూడా ఇప్పుడు. ఇది ఒక డిజైన్
కొన్ని డిజైన్స్కి అయితే ఒక త్రీ ఫోర్ కలర్స్ కూడా ఉన్నాయి.
వచ్చినాయి, కలర్స్ కూడా వచ్చినాయి. మీకు డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, చాలా బాగా వచ్చినాయి. మనం ఫస్ట్ వన్ చూసిన దాంట్లో ఇది ఒక కలర్, సేమ్ దాంట్లోనే ఇదొకటి. ఇవన్నీ కూడా మనకి స్పెషల్ ఆఫర్లో ఇస్తాం మనం. సండే అంటే CBR స్పెషల్ ఉంటుంది అన్నది కంపల్సరీ మన కస్టమర్స్ అందరూ చూస్తూ ఉంటారు. అలాగే మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్న ఈ డిజైన్స్ అన్ని కూడా చూడండి.
Okay, two thousand five hundred రేంజ్లో వస్తుంది.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఇంత మంచి డిజైన్స్ వస్తున్నాయి. ఫైవ్ సిక్స్ కలర్స్ వచ్చినాయి మనకి సేమ్ డిజైన్లో. మనకి ఈ డిజైన్ కూడా ఫైవ్ సిక్స్ కలర్స్ వచ్చినాయి అనమాట. ఇది చూడండి, ఇది ఒక డిఫరెంట్ డిజైన్. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇంత మంచి డిజైన్స్ వచ్చినాయి చూడండి.
ఓకే
ఇలా సిబిఆర్ అంటే మీకు కంపల్సరీ తెలిసిందే, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సండే సండే కొత్త వెరైటీస్ ఇస్తారు. చాలామంది ఫ్యాన్సీ శారీస్ కూడా చేయొచ్చు కదా అంటారు. ఫ్యాన్సీ శారీస్ మా వల్ల కాదు, డైరెక్ట్ స్టోర్కి వచ్చి చూసుకోవాలి. ప్రతి వారం చేయాలంటే ఫ్యాన్సీలో చేయలేము అన్నమాట. మనకి స్టోర్కి వస్తే ఏంటంటే అందులో కూడా చాలా ఆఫర్స్ ఉంటాయి, కాంబో ఆఫర్స్ ఉంటాయి అని. పట్టు శారీస్ అంటే మనం ఓన్ వీవర్స్ కాబట్టి ఎవ్రీ సండే కూడా కొత్త కొత్తగా మనం తయారు చేసి చూపించగలుగుతాం వెరైటీస్ అన్నీ కూడా. చూసారా, ఇది ఒక డిజైన్ చాలా బాగుంది. ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం అనమాట.
ఓకే,
చూడండి, ఈ డిజైన్లో మనకు వచ్చేసి ఫైవ్ సిక్స్ కలర్స్ వచ్చినాయి. ఇలా ఫైవ్ కలర్స్ వచ్చినాయి ఇందులో చూడండి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇంత మంచి డిజైన్స్ వచ్చినాయి మనకి, మంచి కంచి బార్డర్లో.
నెక్స్ట్ చూద్దాం.
చాలా మంచి కొత్త వెరైటీస్ వచ్చినాయి కంచిలోనే. కుట్టు బార్డర్లో వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంటుంది చూడండి. బార్డర్ కానీ క్లాత్ అయితే మీకు చాలా సాఫ్ట్గా ఉంది. ఇంత హెవీగా సారీ కనిపిస్తుంది చూడండి. క్లాత్ మీరు ఎలా ఫోల్డ్ చేసినా కూడా
అలా
అలా ఉంటుంది మీకు.
సో ఇంతకన్నా సాఫ్ట్ ఏముంటుందండి పట్టు చీర.
మంచి బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఇలా బుట్టా వచ్చేసి చాలా బాగా వచ్చింది. ఇదే చూడండి, సారీ అంతా కూడా మీకు ఆల్ ఓవర్ వస్తుంది.
ఓకే, డిజైన్స్ ఇందులో కూడా చాలా వచ్చాయి.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇస్తాను. ఇందులో కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి మీకు. ఇలా ఇది ఒక డిఫరెంట్ డిజైన్ వచ్చింది మనకి. ఈ డిజైన్లోకి వచ్చేసి సిక్స్ సెవెన్ కలర్స్ వచ్చినాయి. టోటల్ లైట్ వెయిట్ వస్తుంది క్లాత్ అంతా కూడా. చూసారా, టోటల్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట.
ఇది కూడా బాగుంది. అంటే చిన్న ఫ్లవర్ డిజైన్స్ తో ఆల్ ఓవర్ మీనా ఇచ్చారు. అలాగే దీంట్లోనే చూడండి, ఆఫ్ వైట్ కి లావెండర్ అనమాట.
ఏమంటే మీనా వచ్చేసి మీకు ఆల్ రౌండ్ అంతా మీకు గోల్డ్ వస్తే వల్ల సారీ చాలా హైలైట్ ఉంది
పర్పుల్ లావెండర్ అట్లా, అంటే పింక్ గ్రీన్ అట్లాంటివి కాకుండా ఈసారి ఇలా ట్రై చేశారు.
డిఫరెంట్గా.
లెమన్ ఎల్లో
ఈ మ్యారేజ్ సీజన్కి అంతా కూడా కొత్త వెరైటీస్ ఇస్తున్నాం మనం. అందులో ఒక సండే అంటే స్పెషల్గా ఇస్తాం కాబట్టి ఈ సండే ఇంకా స్పెషల్ అనమాట మనకు. ఇవన్నీ కూడా మనం టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇస్తున్నాం. చూడండి,
టూ సిక్స్
టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇది ఒక డిజైన్ వచ్చింది. ఇందులో మనకి వైట్ సారీలో కూడా సేమ్ డిజైన్లో
ఆఫ్ వైట్ లో వచ్చింది మ్యాంగో బుటాతో.
చూడండి, ఇలా different different colour combinations designs. ఇలా చూడండి, ఇది కూడా చాలా బాగా వచ్చింది మీకు. పికాక్ వచ్చేసి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో మనకు పుట్టుబాటు ఇస్తున్నాం మనం. ఇలా కలర్ కూడా చూడండి చాలా బాగుంటాయి కలర్స్ కానీ మీ కాంట్రాస్ట్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. అది కూడా మన దగ్గర ఎప్పుడు కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. చూడండి, టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో మనకి ఇంత వెరైటీస్ ఉన్నాయి.
నెక్స్ట్ చూద్దాం. ఇప్పుడండి ఇవి ఎలాంటి శారీస్ చూపిస్తున్నారు?
ఇది మనకి టిష్యూ పట్టులోనే మనకి గ్లాస్ టిష్యూ వస్తుందమ్మ. ఇది గ్లాస్ టిష్యూ వచ్చేసి సాఫ్ట్గా ఉంటుంది అనమాట.
గ్లాస్ టిష్యూ
గ్లాస్ టిష్యూలోనే సాఫ్ట్గా ఉండి టోటల్ ఆల్ ఓవర్లో మీనా వర్క్ వస్తుంది.
షైన్ అనేది ఇంకా బాగుంటుందండి దీంట్లో.
అదే మీకు అందుకని మీకు చూసారు షైనింగ్ అనేది గ్లాస్ టిష్యూలా వస్తుంది.
సాఫ్ట్ ఫినిషింగ్ వస్తుంది,
మామూలు టిష్యూలో మనకి షైనింగ్ ఉండదు.
ఇలా కనపడదు.
అట్లా
ఆ వీవింగ్ కూడా చాలా నీట్ గా కనిపిస్తుంది దీనిపైన.
ఇలా మనకి ఇలా బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, టిష్యూ బ్లౌజ్ వస్తుంది అనమాట.
లైట్ వెయిట్ ఉంటుందండి చాలా. ఒక బార్డర్ ఇట్లా మెత్తగా ఉంటుంది.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నది కంపల్సరీ సిబిఆర్లో ఉంటాయి, ఎందుకంటే వాళ్ళు ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఇన్ని డిజైన్స్ ఇస్తారు. అలా చూడండి, బార్డర్లు కూడా కొంచెం లెంత్ బార్డర్స్ వస్తాయి. ఇది ఒక డిజైన్ వచ్చింది మనకి సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్.
లెంతీ బార్డర్ ఇచ్చారు, అంటే బ్రైడల్ లుక్కే ఉంది శారీస్ అయితే.
ఇదో చూడండి, స్పెషల్ అనమాట.
Off white సిల్వర్ షేడ్ అండి.
కొత్త కొత్త డిజైన్స్ అన్నీ కూడా వస్తాయి. ఇది కూడా చాలా అంటే చాలా హైలైట్ ఉన్నారు. డిజైన్ వచ్చేసి ఆల్ ఓవర్ మీనాలో చూడండి, మీకు
ఆల్ ఓవర్ మీనా చాలా నీట్గా ఉంది.
చాలా హైలైట్ ఉందన్నమాట మీకు.
ఈ మెరూన్ కాంబినేషన్ కదా, చాలా బాగుంది.
ఇలా
ఇట్లా ఇందాక ఎల్లోలో చూసాం కదా మనము, అదే డిజైన్ పింక్ తీసుకున్నారు.
ఫస్ట్ వన్ ఇందులో మనకి ఫోర్ ఫైవ్ కలర్స్ వచ్చినాయి అనమాట.
బాగుంది ఇది కూడా, పింక్ అండ్ గ్రీన్
కొత్త కొత్త కాంబినేషన్స్ అన్నీ వస్తున్నాయి మన దగ్గర. కొంచెం లెంత్ బార్డర్లో ఈ డిజైన్ ఉంటుంది
కలర్ చాలా బాగుంది.
ఇట్లా. ఇది ఒకటి వస్తుంది చూడండి. కలర్స్ డిజైన్స్ ఎప్పుడు కూడా కొత్త కొత్తగానే వస్తాయి. టిష్యూలో మనం చాలా వెరైటీ చూపిస్తాం. ఈ వారం స్పెషల్గా వస్తుంది చూడండి. గ్లాస్ టిష్యూలో అన్నది డిజైన్స్ అన్ని కొత్త డిజైన్స్ మనకి. ఇది ఒకటి. ఇవన్నీ కూడా మనం ఈ సండే స్పెషల్ ఆఫర్లో టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
Two thousand seven hundred.
Two thousand seven హండ్రెడ్లో చూసారా. ఇది ఒక డిజైన్. మనం యాక్చువల్గా మనకి అన్నీ కూడా వన్ గ్రామ్ టూ గ్రామ్ అంటారు కదా, హ్యాండ్లూమ్ పట్టులో వస్తాయి. బ్రైడల్గా two thousand twenty thousand twenty five thousand thirty thousand వచ్చే డిజైన్స్ అన్నీ కూడా మన ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఇలా చేయగలుగుతున్నాం ఇవన్నీ కూడా. చూడండి, ఇది కూడా చాలా బాగుంది కలర్. ఇందులో మనకి ఫైవ్ సిక్స్ కలర్స్ వచ్చినాయి. ప్రతి కలర్ కూడా చాలా బాగుంటుంది. డిజైన్స్ అన్ని కొత్త డిజైన్స్ మనకి చూసారు. Two thousand seven hundred madam. ఇవన్నీ కూడా మనకి సింగిల్ శారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మ్యాక్సిమం. ఎందుకంటే అందరినీ స్టోర్కి రమ్మంటున్నాము. కలర్స్ అవి కూడా మన ఫోన్లో ఎక్కువ తెలియదు సరిగ్గా. స్టోర్కి వస్తే ఏంటంటే స్పెషల్గా చూసుకోవచ్చు. మన దగ్గర దీంతో పాటు ఇంకా ఫ్యాన్సీ ఆఫర్స్ ఉంటాయి, కాంబో ఆఫర్స్ ఉంటాయి. థౌజండ్కి టూ శారీస్, టూ థౌజండ్కి టూ శారీస్, అలా పెట్టుబడి చీరలు ఉంటాయి. ఇవన్నీ కూడా చూసుకోవచ్చు అనమాట. అలాగే బ్రైడల్ కలెక్షన్లో స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది మన దగ్గర ఎప్పుడు కూడా. కొత్త కలెక్షన్ ఉంటుంది అంతా కూడా చూడండి. ఇవన్నీ కూడా మనం టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
Okay, two thousand seven hundred. Next చూద్దాం ఇవండి.
మనకి స్పెషల్ ఆఫర్లో వచ్చినాయి మనకి సెమీ నారాయణపేట చెక్స్లో చూడండి. టెంపుల్ బార్డర్ వచ్చేసి సెమీ పట్టు అనమాట. ఇది నారాయణపేటలో సెమీ పట్టులో వస్తుంది.
ఓకే,
మీకు కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. నేను ఏంటంటే మనకి కలర్స్ ఇస్తా, చాలా కలర్స్ వచ్చినాయి. ఇలాగా సెమీ నారాయణపేట పట్టులో మన చెక్స్ వచ్చేసి మొత్తం బుటా వస్తుంది. సారీ మొత్తం బుటా కూడా వస్తుంది మనకి చూడండి.
మంచి గ్రీన్ అండి, గ్రీన్ అండ్ రెడ్ టెంపుల్ బార్డర్తో ఇచ్చారు.
టెంపుల్ వచ్చేసి మన చెక్స్, కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్.
ఇది ఏంటంటే క్లాత్ సాఫ్ట్గా ఉంటుంది, లైట్ షైన్గా కూడా ఉంటుందండి.
షైనింగ్గా ఉంటుంది, వాషింగ్ ప్రాబ్లం ఉండదు. ఇది మనకి నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు ఈజీగా.
ఈజీగా
ఎందుకంటే మనకి సెమీ పట్టు అయినా సరే ఏదైనా సరే ఫస్ట్ టైం కొంచెం షాంపూ వాష్ చేసుకుంటే సారీకి లైఫ్ ఉంటుంది. ఇలా చూడండి, మీకు కలర్స్ కాంబినేషన్ చాలా వచ్చినాయి. మనకి ఈ సండే స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం అనమాట. ఇవన్నీ కూడా only thousand rupees, only thousand rupees.
thousand rupees
అది కూడా మన దగ్గర ఎప్పుడు ఇందులో కూడా మన సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఇలా కలర్స్ అయితే చాలా వచ్చినాయి మీకు. ఒక ట్వంటీ ఫైవ్ కలర్స్ ఇస్తాను మీకు ఇందులో. ఇలా చూడండి, ఇవన్నీ కూడా సెమీ పట్టులో నారాయణపేట అనమాట. చూడండి కలర్ చూడండి, చాలా అంటే చాలా ఇస్తాను మీకు ఇందులో. ఇవన్నీ కూడా కలర్స్ చాలా ఉన్నాయి మీకు. ఇందులో మనకు ఫిఫ్టీ సారీస్ కావాలన్నా, పెట్టుబడులకి అవి కావాలన్నా, ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి ఇలాగ తీసేసుకోవచ్చు.
ఎన్ని ఉన్నాయో చూడొచ్చు.
చాలా ఉన్నాయి, మీకు కొన్నే చూపిస్తా, వీడియోలో అన్నీ చూపించలేం కదా. ఇందులో మనకి సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ చేస్తాం దీంట్లో. థౌజండ్ రూపీస్ కాదని మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ లేదా అనుకోవచ్చు, అలా ఏముండదు.
ఓకే
సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే,
చూడండి థౌజండ్ రూపీస్ వాళ్ళు.
నెక్స్ట్ చూద్దాం.
చూడండి, ఇది ఒక డిఫరెంట్ ఐటమ్ వచ్చింది. ఇది ఐటమ్ మనం లాస్ట్ టైం ఒకసారి పెట్టినాం, మనం చాలా రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ కొన్ని కలర్స్ తెప్పించిన,
ఓకే,
దీంతో పాటు ఇంకో డిజైన్ కూడా వచ్చింది ఇందులో. ఇలా ఇప్పుడు ఇందులో వచ్చేసి మనకి చాలా కలర్స్ వచ్చినాయి అనమాట. ఒక సిక్స్ సెవెన్ కలర్స్ వచ్చినాయి. అంటే డిజైన్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి. ఈ బుట్ట వచ్చేసి ఆ తీగ వచ్చేసి కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. ఇలా
మీడియం బార్డర్ ఇచ్చారు. ఇంకా డిజైన్స్ అన్ని చేంజ్ అవుతాయి చూడండి.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి అనమాట. ఇలా ప్రతి డిజైన్లో కూడా కలర్స్ ఉంటాయి. ఇది చూడండి, ఇది ఒక డిజైన్ వచ్చింది మళ్ళీ డిఫరెంట్గా. ఇది చూడండి, మనకి మీనా బుట్ట వచ్చింది చూసారా కాంట్రాస్ట్లోనే. ఇందులో కూడా మనకి కలర్స్ ఉంటాయి. మీకు అలా తీగల్లోని కలర్స్ ఇస్తాను, ఇందులో కూడా కలర్స్ ఇస్తాను. ఇవన్నీ కూడా మనం స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాం. Only sixteen hundred, sixteen హండ్రెడ్లో.
sixteen హండ్రెడ్లో
ఇలా చూడండి, ఇలా తీగలు తీగలో ప్రతిసారికి కూడా తీగతో పాటు బుట్ట కూడా చేంజ్ ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కానీ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. ప్రతి సారీకి చూసారా ఈ తీగలు వేరే, చిన్న బుటాస్ ఎక్కువ వచ్చినాడు. ఇందులో మనకు బాక్స్ బుటా ఇచ్చాడు, తీగలు ఇచ్చి ఇలా. ఇవన్నీ కూడా మనకి only sixteen hundred,
sixteen hundred రూపీస్లో వస్తుంది.
sixteen హండ్రెడ్లో మనకి మంచి వెరైటీస్ వచ్చినాయి అనమాట.
మెహందీ గ్రీన్ లో మీరు బూటా చూసినా బార్డర్ చూసినా ప్రతి చీరకి చేంజ్ అవుతూనే ఉంది.
మీకు చూడండి, ప్రతి సారీకి కూడా డిఫరెంట్ డిఫరెంట్. ఇలా మీరు చూడండి, చూసారా ఎన్ని తీగల్లోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. ప్రతి సారీకి డిఫరెంట్ వచ్చింది. ఇవన్నీ కూడా మనం ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్. ఇట్లా మనకి ఇలా తీగల్లో కావాలంటే తీగల్లో ఇద్దాము, లేదు మనకి ఆల్ ఓవర్ ఇలా మీనా వర్క్తో వచ్చిన వెరైటీస్ కూడా ఉన్నాయి. కలర్స్ సేమ్ సింగిల్ డిజైన్లో కలర్స్ వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా సిక్స్టీన్ హండ్రెడ్లోనే. ఇలా చూడండి, ఇట్లా ఇవన్నీ కూడా only sixteen hundred.
Okay, so designs చాలా ఉన్నాయండి. ఏదైనా కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
మనం ఇప్పుడు దాకా అన్ని కూడా మనకి సెమీ టిష్యూలోని సెమీ పట్టులోని వెరైటీస్ అన్ని చూసినాం కదా. ఇది టోటల్ బ్రైడల్ కలెక్షన్, హ్యాండ్లూమ్ పట్టులో ఇస్తున్నాను.
ఓకే,
అలా చూడండి, టిష్యూ పట్టులోనే హ్యాండ్లూమ్ పట్టు, ఇలా
హ్యాండ్లూమ్.
హ్యాండ్లూమ్ పట్టులో వస్తుంది. శారీ అంతా డిజైన్ చూసుకోవచ్చు మీరు, ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. బార్డర్ పైన కూడా డిఫరెంట్ డిజైన్ వస్తుంది. శారీ శారీకి టోటల్ డిఫరెంట్. ఇలా కంచి బార్డర్లోనే మీకు పళ్ళు కూడా చాలా హైలైట్ ఉంటుంది చూడండి, డిఫరెంట్.
ఓకే,
మీకు ఇలా చాలా వెరైటీస్ చూపిస్తాను మీకు ఇందులో. ఇందులో మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం. ప్రతి సండే ఏదో ఒకటి స్పెషల్ ఇవ్వాలి. అందులో ఇప్పుడు బ్రైడల్ మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి మన బ్రైడల్ కలెక్షన్లో కూడా స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం. నేను ఇప్పుడు యూట్యూబ్లో చూపించిన వెరైటీస్ చూడండి ఫస్ట్. ఇవన్నీ కూడా మనం స్పెషల్గా అంటే చాలా స్పెషల్గా ఇస్తాం. ఇవన్నీ కూడా స్పెషల్ కౌంటర్లోనే ఉంటాయి. మన స్టోర్కి వచ్చి కంపల్సరీ అడిగితే యూట్యూబ్ చూసి వచ్చామని చెప్తే ఈ వెరైటీస్ అన్నీ చూపిస్తాం అనమాట. అలా కంచి బార్డరే కాకుండా కంచిలోనే పైతానీ బార్డర్, ఇలా డిఫరెంట్ బార్డర్ కూడా వస్తుంది. బాడీ డిజైన్ కూడా టోటల్ డిఫరెంట్ ఉంటుంది మీకు. ఇలా చూడండి, మనకి ఇలా పళ్ళు వస్తుంది కదా, బాడీ పార్ట్ చూడండి మీకు
ఓకే, బాగుంది,
టోటల్ డిఫరెంట్ అనమాట. బార్డర్తో పాటు బాడీ డిజైన్ కూడా టోటల్ డిఫరెంట్.
మారింది.
ఇవన్నీ కూడా మనకి ఎయిటీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ ఆ రేంజ్లో ఉన్న సారీస్ అన్నీ కూడా మనం ఈ సండే స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి ఓన్లీ ఎయిట్ థౌజండ్కే ఇస్తున్నాం.
ఏదైనా ఎయిట్ థౌజండ్ రూపీస్.
మనం ఇక్కడ వీడియోలో చూపించిన ఏ సారీ అయినా సరే ఓన్లీ ఎయిట్ థౌజండ్ రూపీస్. అది కూడా స్పెషల్ కౌంటర్లో ఉంటుంది.
ఓకే,
అది మాత్రం చూడండి, వచ్చి కంపల్సరీ అడగాలి. యూట్యూబ్ చూసి వచ్చామని చెప్తే మన పైన ఫస్ట్ ఫ్లోర్లో సెపరేట్ క్యాబిన్ ఉంటుంది, క్యాబిన్లో చూపిస్తారన్నమాట ఈ వెరైటీస్ అన్నీ కూడా. చూడండి, ఎయిట్ థౌజండ్లో మనకి ఇన్ని వెరైటీస్ ఉంటాయి. ఓన్లీ టిష్యూ పట్టులోనే ఈ సండే స్పెషల్ అనమాట ఇది. ఇలా ఇది ఈక్వల్ బార్డర్ మనకి పైతాని బార్డర్లో మనకి స్పెషల్గా వచ్చినాయి, ఫోర్ కలర్స్ వచ్చినాయి.
ఇలా ఇలా చూడండి, ఇలా కలర్ వచ్చింది, ఇదొక డిజైన్. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఎయిట్ థౌజండ్ అనమాట. ఇట్లా ఇది కూడా బాగుంది చూడండి. ఇవన్నీ బ్రైడల్ కలెక్షన్ అంతా కూడా స్పెషల్గా ఉంటుంది, స్పెషల్ కౌంటర్లో ఉంటాయి. అది కూడా ఎయిట్ థౌజండ్లో ఇస్తున్నాం. చూసారు కదా. ఇలా ఏంటంటే మన స్టోర్కి వస్తే ఏంటంటే ఇంకా చాలా వెరైటీ చూసుకోవచ్చు. ఇవే కాకుండా మన ఓన్ వ్యూవర్స్ కాబట్టి బ్రైడల్ కలెక్షన్లో మనకు స్పెషల్గా ఉంటాయి, స్పెషల్ డిస్కౌంట్ ఇస్తాను. దానికి కూడా మన యూట్యూబ్ చూసి వచ్చామంటే మనకి బ్రైడల్ కలెక్షన్లో స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది అనమాట. చూడండి.
ఇక వీడియో అయితే చూసారు కదా, మనకి లో బడ్జెట్ నుంచి ఇలా ప్యూర్ హై బడ్జెట్ వరకు ఏ చీర కావాలన్నా కూడా ఆఫర్లోనే తీసేసుకోవచ్చు. ఒకసారి స్టోర్కి వచ్చేసేయండి. పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్లో మంచి పట్టు చీరలు అయితే తీసుకోవడానికి అయితే ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.